జోగులాంబ గద్వాల జిల్లా నందినే గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ దారుణ హత్యకు గురయ్యాడు. గద్వాల నుండి నందినే గ్రామానికి వస్తుండగా వెనక నుండి ఒక బొలెరో వాహనం వేగంగా వచ్చి ఢీకొంది. ఢీకొట్టిన తర్వాత బైక్ బొలెరో ముందు భాగం బంపర్ కింద ఇరుక్కుపోయి కొద్ది దూరం తీసుకెళ్లింది. మాజీ సర్పంచ్ అక్కడికక్కడే మృతి చెందాడు. మొదట ఇది యాక్సిడెంట్ అని పోలీసులు భావించిన బొలెరో వాహనం ముందు భాగం బంపర్ మెకానిక్ వద్ద మరమ్మతులు చేయించినట్లు ఉండడంతో పోలీసులకు అనుమానం వచ్చి వాహనం నంబర్ ఆధారంగా 10 మందిని అరెస్టు చేశారు. వారిని విచారిస్తే నందినే గ్రామానికి చెందిన మిల్లు వీరన్న అనే వ్యక్తి మాతో ఇలా చేయించాడని చెప్పారు. మిల్లు వీరన్నను విచారిస్తే మిల్లులోని ధాన్యం విషయంలో పోలీసుల చేత మాజీ సర్పంచ్ దాడులు చేయిస్తున్నాడని, అందుకే చంపానని ఒప్పుకున్నాడు. కర్నూలులో బొలెరో వాహనంకు ముందు భాగంలోని బంపర్కి రిపేర్ చేయించినట్లు, బైకును ఢీకొట్టగానే అందులో ఇరుక్కొని ఈడ్చుకుపోయేటట్లు రిపేర్ చేయించానని ఒప్పుకున్నాడు. వీళ్ళని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్.